అబ్బా, టేస్ట్ అద్దిరిపోతుంది చూడనుకొని తిన్న నా పరిస్థితి చూడండి ఏమైందో. నమస్తే పీపుల్. అసలు కహాని షురు అయింది బ్రసెల్స్ స్ప్రౌట్స్ దగ్గర. వాటితో కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని యూట్యూబ్ లో రెసిపీ ఎతికి ప్రాసెస్ స్టార్ట్ చేసింది అక్క. ఫస్ట్ కొంచెం బటర్ మెల్ట్ చేసుకుని దాంట్లో బ్రసెల్స్ స్ప్రౌట్స్ వేసి, ఇదిగిదిగో ఈ బుడ్డదే సూ షెఫ్. దాని తర్వాత దాంట్లోకి కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న గార్లిక్, సాల్ట్, కారం, జర్రంత ధనియాల పొడితో పాటు అనియన్ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసింది. ఎక్స్ప్రెషన్ తేడా పెట్టి మళ్ళా రెసిపీ ఎందుకు చూపిస్తున్నావు అనే డౌట్ వచ్చే ఉంటది. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. జర్రసేపు దాన్ని మ్యారినేట్ అవనిచ్చి ఎయిర్ ఫ్రైయర్ లో 350 డిగ్రీస్ లో 20 మినిట్స్ పెడితే బయటికి ఇట్లా వెళ్ళినాయి. సర్లే, సూడ్నికి బాగాలేకపోతే ఏమైంది, టేస్ట్ మంచిగా ఉంటదేమో అని తింటే ఫస్ట్ ఫస్ట్ మాడిపోయిన గార్లిక్ వచ్చింది. ఆ టేస్ట్ పోగొట్టుకోవడానికి కష్ట కష్టాలు పడి మళ్ళీ వచ్చి బ్రసెల్స్ స్ప్రౌట్స్ ట్రై చేసిన ఎతికి మరి. పైన టూ లేయర్స్ మాడిపోయినాయి కానీ లోపల దాని టేస్ట్ మాత్రం మస్తుండే. ఆ వీడియోలో చూపించినట్టు 20 మినిట్స్ కాకుండా 10 టు 15 మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చేసుకుంటే అద్దిరిపోతుంది.